కొద్ది కొద్దిగా అనుకున్నారా?
స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి
అమర హాయ్, అమర హాయ్. స్వర్గీయులైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహారో వర్ధంతి జరుపుకుంటున్న శుభ సందర్భంగా పదహారో వర్ధంతి జరుపుకుంటున్నాము. మళ్ళీ ఈ రోజు ఉమ్మడి రాష్ట్రము పాలించి ఆంధ్రప్రదేశ్ ని ఈయన చనిపోయిన తర్వాత ముక్కలుగా విడిపోయింది. ఎందుకంటే పాలించే నాయకుడు ఈ మంచి నాయకుని కోల్పోయిన తర్వాత స్వార్థపరులు మన రాష్ట్రాన్ని విడగొట్టారు. మళ్ళీ సరిగ్గా పదహారు సంవత్సరాలు అయింది ఇప్పుడు ఆయన చనిపోయి. మళ్ళీ ఈయన రచ్చబండకు పోయి ఈ రోజు మన మన ప్రజలను ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు అందరూ ఆయన దూరం చేసుకుని వెళ్ళిపోయినాడని బాధగా కలుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో బాధ. ఈ రోజు రాజశేఖర చనిపోయిన రోజు ఎంతో మంది ఆయనను గుండె పగిలి ఎంతో మంది చనిపోయినారు. మళ్ళీ ఈ రోజు ఆయన వెళ్ళిపోయిన బాధ కలుగుతూ ఈ రోజు ఆయనకు మేము పదహారవ వర్ధంతిగా జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులు, మా మిత్రులైన వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళ ఇద్దరికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. ఇట్లా రమేష్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. జోహార్ వైఎస్, జోహార్ వైఎస్.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఇక్కడ మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన కార్యకర్తలు అందరూ ఆయన శ్రద్ధాంజలి తెలపడానికి వచ్చినాము. గతంలో ఆయన పరిపాలించేటప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో మంచి పథకాలు ప్రవేశపెట్టి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయన మరువలేని నాయకునిగా గుర్తించబడుతున్న గుర్తించబడిన వ్యక్తి. ఈ రోజు ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరని భావిస్తూ ఆయన ఆయనకి శ్రద్ధాంజలి తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
మన రాజన్న ధర్మ పాలన ఏమైంది నేడు?
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు సెప్టెంబర్ రెండో తేదీన మనం ఇక్కడ ఆదోని కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఆయనకి నివాళులు తెలుపుతున్నాము. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వర్ధంతి తిథి నాడు ముప్పై మూడేళ్లకే పిసిసి ప్రెసిడెంట్ అయ్యి ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా, మూడు సార్లు మంత్రిగా, రెండు సార్లు ముఖ్యమంత్రిగా ప్రజల మనసులో నిలిచినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. మా కాంగ్రెస్ పార్టీ కల్లా తెలిసిందంతా ఒకటే, విద్యార్థులకు ఉచిత విద్య అందించడం, పేద వ్యక్తులకు ప్రతి ఒక్కరికి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కల్పించడం, మరియు మా బ్రాండ్ మా ప్రజల కోసం ఆలోచించిన వ్యక్తులుగా మేము కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ తెచ్చినాము, ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చినాము. ప్రజల కోసం ప్రతి నిత్యం అనునిత్యం రైతులకైతేమి మిగతా వ్యక్తులకైతేమి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ లో ఉచిత ఉచిత కరెంట్ ఇచ్చింది రైతులకి కేవలం కాంగ్రెస్ పార్టీనా. మా బ్రాండ్ ఇప్పటికీ ఉంది, ప్రజలలో ఎప్పటికీ మేము ఉంటాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండాలన్నా పేద ప్రజల గురించి ఆలోచించే పార్టీ ఏదైతే ఉందంటే కేవలం అది కాంగ్రెస్ పార్టీనే అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు ప్రతి ఒక్కరికి నమస్కారాలు. నా పేరు సునీత, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.